హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే 2 డేస్ వ్లాగ్ అయితే షూట్ చేశాను కొంచెం కొంచెంగా. సో డే అంతా కూడా నేను ఏం చేశాను, ఏం వర్క్స్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. డైలీ అయితే వ్లాగ్స్ పెడదామని అయితే ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను. రోజు కాకున్నా కానీ 2 డేస్కి ఒక్కసారైనా లాంగ్ వీడియో అయితే షూట్ చేసుకోవాలని అయితే ఫిక్స్ అయ్యాను. అందుకే సండే రోజు కొంచెం, అలాగే మండే రోజు కొంచెం, 2 రోజులైతే ఈ వీడియోనైతే షూట్ చేశాను అనమాట. అయితే ఎర్లీ మార్నింగ్ అయితే వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి చాయ్ పెట్టేసి నేనైతే రోజు కూడా రాగి జావా అయితే తీసుకుంటానన్నమాట. సో న్యూగా అయితే డైట్ అయితే నేను స్టార్ట్ చేశాను. రాగి జావా బ్రేక్ఫాస్ట్లోకి తీసుకుంటాను. అలాగే జీరా వాటర్ అయితే ఇంకా కొంచెం వెయిట్ తగ్గడానికైతే తీసుకుంటున్నాను అనమాట. మొత్తం డైట్ కంప్లీట్గా కంప్లీట్ అయిన తర్వాత ఏంటిది అనేది అయితే స్పెషల్గా వీడియో చేస్తాను. అండ్ ఇక్కడ మా పిల్లల కోసం అయితే పొద్దు పొద్దున బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఇంకా వేసిచ్చాను అనమాట. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్లో అప్డేట్స్ ఇస్తానే ఉంటాను. మన లాంగ్ వీడియోస్ చూసేవాళ్ళు షార్ట్ వీడియోస్ చూడకపోతే ఒకసారి చూడండి అనమాట. తర్వాత బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చిన తర్వాత ఇంకా కొంచెం చపాతీ పిండి మిగిలిపోయిందనమాట చపాతీలు చేస్తూ ఉండగా. సో మా వాళ్ళైతే నార్మల్గా చపాతీ ఎక్కువ అంటే ఇష్టపడరు, నార్మల్గా కర్రీస్తో తింటారు. కానీ ఇంకా కర్రీ ఏం లేదు, నార్మల్గా ఆమ్లెట్ ఇసి ఇద్దామంటే చపాతీ సపరేట్ ఆమ్లెట్ సపరేట్గా అంటే ఎక్కువ ఇష్టంగా తినరనమాట.
అట్లా.
అందుకే ఇలా చపాతీ అలాగే ఆమ్లెట్ మిక్సీగా చేసి ఇచ్చాను. చాలా బాగా వస్తుంది, టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. ఎవరైనా పిల్లలు అంటే ఎవరి ఇంట్లో అయినా చిన్నపిల్లలు ఇట్లా ఆమ్లెట్ని అవాయిడ్ చేసినట్టయితే, చపాతీని అవాయిడ్ చేసినట్టయితే ఇట్లా మిక్స్ చేసి మంచిగా చేసిస్తే హ్యాపీగా తింటారనమాట. నేనైతే మంచిగా అంటే మీరు అనుకోవచ్చు పాలు ఎందుకు వేశారని చెప్పి, పాలు వేస్తే పిల్లలకి కౌసు స్మెల్ అనేది రాదు, చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ మాత్రం సూపర్, ఒకసారైనా ట్రై చేయండి. రెసిపీ కావాలంటే షార్ట్ వీడియోస్లో ఉంటుంది, చూడండి. నైట్ డిన్నర్లోకి అయితే చికెన్ ఫ్రై అలాగే జొన్న రొట్టె తీసి అయితే కంప్లీట్ చేశాను అనమాట. సో సండే వ్లాగ్ అయితే అంతవరకు మిగిసిపోయింది. తర్వాత నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 5:30కి లేచేసి ఇంకా నేనైతే టెంపుల్కి వెళ్ళాను అనమాట. అంటే 5:30కి లేచి ఇంట్లో పనులన్నీ కూడా చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని ఇంకా శివుడికి అభిషేకం చేయడానికైతే మా ఊర్లోనే ఉంది శివాలయం, అయితే అక్కడికైతే వచ్చేసాను అనమాట. నేనైతే శివాలయంకి రోజు ఎవ్రీ మండే కాకుండా అంటే డైలీ వెళ్ళకుండా 2 వీక్స్కి ఒక్కసారి అయితే ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి దర్శించుకుంటాను, ఖచ్చితంగా అభిషేకం అయితే చేస్తానన్నమాట.
అయితే కార్తీక మాసంలో ఇది ఆఖరి సోమవారం కాబట్టి ఖచ్చితంగా శివాలయంకి వెళ్ళి శివుని దర్శించుకొని అభిషేకం అయితే చేశాను. అలా ఇంకా అభిషేకం చేసి వచ్చిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసరికి మా పిల్లలైతే లేచేశారు. ఆల్రెడీ మా బాబు నాతోటి తొందరగానే లేచేసి స్నానం చేసుకొని నాతోనే టెంపుల్కి వచ్చాడు. అప్పటికి మా పాప అయితే లేవలే. మేము 6:30 to 7, 6:45కి అట్లా వెళ్ళినాము. 7:30కి అట్లా ఇంటికి వచ్చేసాము. సో అప్పటికి మా పాప లేచేసింది అనమాట. స్నానం పోయించేసి వాళ్ళకు కూడా బొట్టు పెట్టేసి ఇంకా వాళ్ళకి పాలు బూస్ట్ చేసి ఇచ్చాను. తర్వాత నేను డైలీ తీసుకునేది హాట్ వాటర్ అనమాట. హాట్ వాటర్ ఖచ్చితంగా నేను అసలు స్కిప్ చేయను. వెయిట్ లాస్ అవ్వాలి ఎలాగైనా అని ఒక గోల్ పెట్టుకున్నాం అనుకో ఖచ్చితంగా చేయగలుగుతాము. అలా హాట్ వాటర్ తీసుకున్న తర్వాత ఇంకా పిల్లలకి పాలు బూస్ట్ ఇచ్చేసి అలా వంట అంతా కూడా చేసి పిల్లలకి తినిపించి ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసాను. మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళిన శారీస్ అయితే ఏది కట్టుకోవాలని తీసిన తర్వాత అవి అట్లనే ఉన్నాయని చెప్పి మడతపెట్టి బీరువాలో అయితే పెట్టించేసాను. అలా పెట్టించిన తర్వాత ఇంకా ఇండ్లు వాకిలి అన్నీ కూడా తోమేసి ఊడ్చేసి బాటిల్స్ అన్నీ నింపేశాను. అలా వర్క్ అంతా కంప్లీట్ అవుతూ ఉండగా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఫ్లాక్స్ సీడ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను హెయిర్ గ్రోత్ కోసం. అంటే కొంచెం హెయిర్ అయితే మంచిగా లాంగ్ చేసుకోవాలని అయితే ఇంకా నేను డిసైడ్ అయిపోయాను.
అయితే
నేను డెలివరీ టైంలో కొన్ని టిప్స్ అయితే యూజ్ చేశాను. అండ్ అప్పుడు ట్యాబ్లెట్స్కి మంచి ఫుడ్స్కి హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది. కాకపోతే రాలిపోకుండా ఉండాలంటే కొన్ని ట్రిక్స్ అయితే యూజ్ చేసిన. అవే ట్రిక్స్ ఇప్పుడు యూజ్ చేసి మంచిగా లాంగ్ హెయిర్ చేసుకుందాం అనుకున్నా. అయితే ఫ్లాక్స్ సీడ్స్ నేనైతే యూజ్ చేయడం ఇవాళ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం నేను కూడా యూజ్ చేయడము. సో అంటే మా ఫ్రెండ్స్ యూజ్ చేశారు, నాకు సజెషన్ చెప్పారనమాట, బాగుంటుంది ట్రై చెయ్యు అని. నేనైతే ఇప్పుడు ట్రై చేస్తున్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత నేను లాంగ్ వీడియో స్పెషల్గా ఈ హెయిర్ ప్యాక్ గురించి అయితే చేస్తానన్నమాట. ఫస్ట్ అయితే నేను ఒక 2-3 స్పూన్స్ తీసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఒక 15 to 20 minutes మంచిగా ఉడికించుకొని ఇంకా జెల్ అయితే సపరేట్ చేసేది హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. హెయిర్ అయితే మంచిగా మనం వాష్ చేసుకొని ఉండాలి, ఆయిల్ పెట్టుకొని పెట్టుకోవద్దు, ఎలాంటి రిజల్ట్ అయితే ఉండదంట. నాకు దీని గురించి అంతగా తెలియదు, మా ఫ్రెండ్ అయితే మంచిగా సజెషన్ ఇచ్చింది. ఆమెకైతే చాలా లాంగ్ హెయిర్ ఉంటాయన్నమాట. సో ఆమె చెప్పిందని చెప్పి ట్రై చేస్తున్నాను. అండ్ నేను కూడా చాలా సెర్చ్ చేశాను, వీడియోస్ చాలా బాగున్నాయి. అండ్ వాళ్ళకి కూడా మంచి రిజల్ట్ ఉన్నాయి కాబట్టి ఇంకా యూజ్ చేద్దాంలే మనం కూడా అని చెప్పి యూజ్ చేస్తున్నాను. మరి రిజల్ట్ ఎట్లుంటుంది అనేది 1 మంత్ తర్వాత అయితే నేను చెప్తా. ప్యాక్ అయితే వేసుకొని ఒక 1 to 2 hours అంతగానం అవసరం లేదు, మ్యాక్సిమం 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకెట్లా యూజ్ చేస్తే బాగుంటుంది అనేది ఎవరైనా లాంగ్ వీడియో చూసే వాళ్ళు మీకేమైనా తెలుసుంటే కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో నాకు దీని గురించి తెలియదు కాబట్టి మీకు అడుగుతున్నా అంతే. అలా ప్యాక్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఆనియన్ పకోడీ అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుంది ఆనియన్ పకోడీ. నేను ఎలా ప్రిపేర్ చేసిన మాత్రమైతే షేర్ చేస్తాను. I mean maximum అందరికీ తెలుసు ఫుడ్ ఐటమ్స్, కానీ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. అండ్ నెగిటివ్ థింగ్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అనుకుంటారు ఇక మాకు ఆనియన్ పకోడీ కూడా రాదని స్పెషల్గా చెప్పని చెప్తున్నావు అనుకుంటారు. నేను వాళ్ళ కోసం అయితే వీడియో చేయట్లేదు. సో నాకు వచ్చినట్టు నేను చేస్తున్నా కాబట్టి షేర్ చేస్తున్నాను అంతే. సో నేను షార్ట్ వీడియో అయితే ఇంకా పెడతాను చూడండి రెసిపీ అయితే.
ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మంచిగా హెయిర్ బాత్ అయితే చేసుకున్నాను. హెయిర్ అయితే మంచిగా సిల్కీగా స్మూత్గా అయ్యాయి. ఫస్ట్ టైంకే ఇంత బాగున్నాయంటే యూజ్ చేసిన కొద్దీ ఇంకెంత బాగుంటాయో చూద్దాం. చూసిన తర్వాత మంచి రిజల్ట్ ఉంటే మీతోనే షేర్ చేస్తాను. నేను యూజ్ చేసిన తర్వాత మీ వరకు తీసుకొస్తాను ఏదైనా సరే. అలా ఈవినింగ్ అయితే మంచిగా కోమ్ చేసేసుకొని ఇంకా ఫేస్కి అయితే ప్యాక్ వేసుకుంటున్నాను. ఈ ప్యాక్ అయితే నేను ఫేస్ బాగా ట్యాన్ అయినప్పుడు ఎక్కువ యూజ్ చేస్తాను. కాఫీ, లెమను అలాగే షుగర్. ఈ ఫేస్ ప్యాక్ వల్ల మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మీకు కూడా హెల్ప్ కావాలని అయితే షేర్ చేస్తున్నాను. సో కొంచెం మంచి కలర్ రావాలనుకునే వాళ్ళు ఈ ప్యాక్ని యూజ్ చేయండి.
100లో
90% అయితే మంచిగా యూజ్ అవుతుంది. నాకైతే చాలా వర్క్ అయింది, మీకు కూడా కావాలనుకుంటున్నా. ఇక డిన్నర్లోకి అయితే క్యాబేజీ అయితే చేస్తున్నా. క్యాబేజీ ఫ్రై చాలా సింపుల్గా చేసేసాను, అందరికీ వచ్చు. అంటే కొందరు నెగిటివ్గా తీసుకున్న వాళ్ళు మాకు కూడా వచ్చులే అనుకుంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే చెప్పట్లేను. జస్ట్ నార్మల్గా అయితే నా డే routine vlog అయితే షేర్ చేస్తున్నా కాబట్టి షేర్ చేస్తున్నాను.
క్యాబేజ్ అయితే
మంచిగా కట్ చేసుకొని ఇంకా సరిపడంత ఆయిల్ యాడ్ చేసేసుకొని అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర మంచిగా దంచి వేసుకోవాలి. తర్వాత క్యాబేజీ కూడా వేసేసి ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసేసి ఒక 15 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదన్నమాట వ్లాగ్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, bye.